ఈ మెస్సేనా నిన్న ప్రాబ్లం? ఎవరు మా స్టోర్ ఇన్‌చార్జ్ ఎవరు? Mess incharge. ఏం బియ్యం? యాడ తెచ్చేది? ఎక్కడ? ఎవరు ఇన్‌చార్జ్? ఎవరు? Mess incharge.
బాబు, ఇక్కడ సార్ ఉన్నారు సార్.
ఎక్కడ? హిందీ తెలుగా నువ్వు?
తెలుగు సార్.
యాడ నుంచి తెస్తారు బియ్యం ఇవి? బియ్యం అయ్యి. దీన్ని బియ్యం అంటారా? ఆ? ఏం బియ్యం ఇవి? నూక?
అన్ని మెస్సులకు ఒక ప్లేస్ నుంచి వస్తాయి సార్.
అవునమ్మా, నువ్వు ఏడ అగ్గ వచ్చి ఆడ తెచ్చుకుంటానట్టున్నావు. నూక తీసుకొచ్చి ఈడ పెడతారా నూక ఇది? ఆ? దీనికి దీనికి ఏం తేడా మళ్ళీ రైసు?
200
ఈ మిక్స్‌కు రైస్ తేడా ఏమి?
ఇది బాగుంది.
దేనికి? ఇది దేనికి? ఈ బియ్యం బియ్యం తేడా లేవా? ఎక్కడ? ఈ స్మెల్ ఏంది ఈడ భయంకరంగా? ఎన్ని ఏంది? బాత్రూమ్ పెట్టినట్టు పెట్టాం. ఆ? ఉచ్చలు పోస్తున్నారు ఈడ. ఆ?
సార్, యాక్చువల్గా మేము మెస్ వదిలి సార్.
ఈడ ఉచ్చల వాసన వస్తుందా లేదా ఈడ? ఉచ్చల వాసన, ఈడ ఉచ్చలు పోస్తారు మెస్లో. రా, నువ్వు రా. ఈయన సస్పెండ్ చేయండి ఇమ్మీడియట్‌గా. ఈడ ఉచ్చలు లెట్రిన్ కూర్చుంటా అంటే నువ్వు లోపలికి వచ్చి ఒక రోజు చూసినావా? మెస్ ఈడ పెట్టుకొని ఏం చేసినావు? ఏం చేసినావా? ఏం చేసినావు? ఎవరికి చెప్పినావు? అవునయ్యా, టాయిలెట్స్ ఉన్నాయి కదా, ఈడేంది ఉచ్చలు పోసేది మెస్లో? ఏం ఇన్స్టిట్యూట్ అనుకుంటున్నారా లేదా బందల దొడ్డి అనుకుంటున్నావు? నువ్వేం చేస్తున్నావు? ఈయన ఆయన మీద పెట్టుకుంటాడు, ఆయన ఈయన మీద పెట్టుకుంటాడు, ఇద్దరు ఒకరి మీద ఒకరు. నువ్వేం చేస్తున్నావు? ఉంటా. నీదేం బాధ్యత? నువ్వు ఎంప్లాయ్, యూనివర్సిటీ ఎంప్లాయ్ నువ్వు. నువ్వేం చేసినావు? ఊరు చూసేదానికి నువ్వు ఉండేది. ఎవరికి కంప్లైంట్ చేసినావు? పిలిపించి మాట్లాడాలి కదా డైరెక్టర్ గారి దగ్గరకు, ఏఓ గారి దగ్గరికి. వీళ్ళు రెగ్యులర్ ప్రాక్టీస్ అయిపోయింది, ఉచ్చలు లెట్రిన్ కూర్చుండేది, నువ్వు దాన్ని క్లోజ్ చేయాలి కదా నువ్వు. డబ్బు కొట్టడంలే నీకు?
మేము వచ్చినప్పుడు ఉంటాయి సార్.
వస్తుంది కదా, ఏం యాక్షన్ తీసుకున్నావు? ఇది ఈ రోజు కాదు కదా, రోజు పోస్తుంటేనే కదా ఈ ప్రాక్టీస్ అనేది.
మా బాత్రూమ్ చేస్తున్నారు సార్, బాత్రూమ్ చేస్తున్నారు సార్, నేను చాలా సార్లు చెప్పిన, ఎవరు పట్టించుకోలేదు సార్.
బియ్యం ఎందుకు ప్రాబ్లం వస్తుంది? పిల్లలు ఎందుకు గొడవ చేస్తున్నారు? రోజు రోడ్డు ఎక్కుతున్నారు.
సార్, బియ్యం అయితే బాగానే ఉంది సార్.
బియ్యం బాగుంటే నువ్వు క్లీన్ చేయాలి. ఏం బియ్యం కరెక్ట్లీ? ఈ బియ్యం బాగుండాయి, ఈ బియ్యం బాగుండాయి. ఇదేం బియ్యం, ఇదేం బియ్యం చెప్పు నాకు. సార్, నువ్వు ఈ స్టోర్ బియ్యం తీసుకొచ్చి పాలిష్ చేసుకొచ్చి ఇక్కడ పెడతాను. ఇది పిండి అవుతుంది, ఇది బియ్యం.
అందరికీ ఇదే వస్తుంది సార్.
అవునమ్మా, ఇది పిండి అవుతుంది. ఇది కొంచెం బాగుండే. ఈ బియ్యం, ఈ బియ్యం తేడా లేవా?
సార్, మొత్తం అందరికీ అవే వస్తుంది సార్.
కాదు. ఈ ఎక్కువ ఉన్నాయి, ఈ వాడతాను, రెండు మిక్స్ చేసి వాడతాను నువ్వు ఇప్పుడు రైస్.
మిక్స్ చేయం సార్.
మా ఇల్లు 3 రోజుల నుంచి ఇష్యూ నడుస్తుంది. ఇది ఎన్ని రోజుల నుంచి నడుస్తుంది? 1 వీక్ నడుస్తుంది. 1 వీక్ నుంచి నడుస్తునేటప్పుడు నువ్వు రెక్టిఫై చేసుకోవాలి కదా. నీ వల్ల గవర్నమెంట్ చెడ్డ పేరు రావాలనా నీ ఆదాయం కోసం? ఆ? బిల్లు ఆగండి సార్, ఇలా పేమెంట్ ఆపండి. ఇలా ఏది?
ఫస్ట్ రోజు జలగ వచ్చారు.
జలగా.
జలగ వచ్చి చూపిస్తే వీడియో కూడా తీసింది సార్.
నువ్వే దగ్గర చూపించినారు ఇలా. ఏది?
చూపిస్తే వాళ్ళు బెండకాయ అని చెప్పినారు సార్ వాళ్ళు.
ఏది?
తర్వాత చెప్పినారు సార్.
జలగ వచ్చేసి బెండకాయ అని చెప్పినారు.
చెప్తే వాళ్ళు కూడా తీసిన వాళ్ళు కూడా వీడియో
నిలబెట్టుకుంటే ఎట్లా మా నీళ్ళు మీరు స్మెల్ రాదు. ఎన్ని పొయ్యడం చేసుకోవాలి కదా నీట్గా.
ఇది మనం అడిగినాం సివిల్ వర్క్ వాళ్ళకు పర్మిషన్.
మీకు నిన్న ఆ పక్క మెస్సులో పురుగులు ఏమి వచ్చినా మీకేం ప్రాబ్లం లేదా? మీకు నీట్గా ఉందా? బాగుంటుంది బాబు. ఉడికిన అన్నం అయినా పెడతారు బాగానే మెనూ ప్రకారం. ఇదేమి చట్నీ సాంబారా? ఇక సాంబార్ ఉండేట్టు చేసేది. ఆ?
చేస్తే
ఎవరు మా మీది? భోజనాలు బాగుంటున్నాయమ్మా?
ఏమండి, మేము
ఏం బాగాలేవా? ఏం బాగాలేవమ్మా?
చెప్పిన
పెరుగు అయితే వాటర్ వాటర్గా ఉంటుంది. కర్రీస్లో కొంచెం మసాలా ఎక్కువ వేస్తారు.
రైస్లో పురుగులు అట్లా ఏమైనా వస్తున్నాయా? కదా? ఇది మెస్సు మజ్జిగ పెరుగంటే ఎట్లా వేయాలమ్మా? ఈ మెస్ ఆయన ఇది పెరుగు ఎట్లా వేయాలి? నీ మజ్జిగ మాదిరి వేయాలా, పెరుగు మాదిరి వేయాలా? మళ్ళీ వాళ్ళు ఎక్కువ నీళ్ళ మాదిరి వేస్తారు, అన్ని నీళ్ళు కలిపేసి.
వాషింగ్ ఏరియా కూడా కొంచెం, వాషింగ్ ఏరియా ఇక్కడ బయట ఉన్న వాషింగ్ ఏరియా కూడా కొంచెం చాలా బాగాలేదు సార్.
ఆ? బాగాలేదా?
వాసన కూడా వస్తుంది. మేము వస్తాం సార్.
పాయింట్ అది కాదు సార్. ఇప్పుడు పిల్లలకు పెట్టేది వాళ్ళ కోసం సార్. మేము చేసే పర్పస్ పిల్లల కోసం. అది కాక పిల్లలకు పెట్టకోకుండా తీసుకొని పోయి పిల్లలకు పెట్టేటప్పుడే క్యారియర్లో సర్దుకోవడం ఏంటి సార్? అది పెట్టేదే పిల్లల కోసం. 10 మంది పిల్లలకే మిస్ ఉండేది. అది పెట్టేది కాక
అసలు
సార్ చేసేదైతే పిల్లల కోసమే సార్.
గుడ్లు అన్నీ వగైరా వగైరానే పిల్లలు సర్దుకుంటారు క్యారియర్లో. ఏం సార్ అది? అది P1 కూడా అన్నారు అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు కూడా ఆ పిల్లలకు ఇంకా అయిపోయిన కూడా అయిపోయింది. క్యారెట్ ఏంటంటే ఆ పిల్లలకు ఇంకా అలా అయిపోయింటారు పిల్లలు.
ఆల్మోస్ట్ ఇంతవరకు మిగిలి ఉన్నా సరే సార్, వాళ్ళు వేయడానికైతే చాలా బాధపడతారు సార్, గసురుకుంటారు.
పెట్టేది పిల్లల కోసం సార్.
మీరేం చేస్తారు సార్? మీరేం చేస్తారు? నాకు అర్థం కాలే. ఇంత ఇష్యూ వాళ్ళ బిహేవియర్ ఎట్లుంది, ఏం కదా, వాళ్ళు నీట్గా ఉంటారా లేదా మీరు చూసుకోవాల్సిన బాధ్యత మీది కదా. ఆ? ఇన్ఛార్జ్ నువ్వే కదా. 3 రోజుల నుంచి పిల్లలు అయితే ఏం చేస్తా అంటే గవర్నమెంట్ చెడ్డ పేరు వచ్చేదానికి కారణం నువ్వే కదా. పూర్తి బాధ్యత నీదే. ఈయన పంపించేసి ట్రాన్స్ఫర్ చేయండి, లేకుంటే ఒంగోలుకో లేకుంటే శ్రీకాకుళం వస్తాను నేను ఫస్ట్ నుంచి. నీ వల్లే కదా ఇదంతా ఇష్యూ. ఒక రోజు తప్పు జరుగుతుంది, 3 రోజుల మధ్య జరుగుతుంది ఇష్యూ. నువ్వు రెక్టిఫై చేసినావా? మెస్సులో వండేటప్పుడు నా మెస్ కాడికి పోయి ఆ పదార్థాలు ఎట్లుంటే, రైస్ ఎట్లుంటే ఏం కదా చెక్ చేసుకున్నావా? నువ్వు కూరగాయలు ఎట్టు చెక్ చేసుకున్నావా? పెట్టేటప్పుడు చెక్ చేసుకున్నావా?
చెక్ చేస్తాను.
ఏం చేసా ఐదు మంది టీం సార్? ఏం చేస్తున్నారు చెప్పు? ఐదు మంది టీం అంటే పురుగులు ఎందుకు వస్తున్నాయి? ఎందుకు వీళ్ళు రోడ్డు మీద వచ్చి కూర్చుంటారు వీళ్ళు? మీ ఇష్టమా ఇన్స్టిట్యూట్? మీ ఇద్దరు ఇష్టమా? దీన్ని పాలంటారా? చూడు, పాలంటారు దీన్ని. పాలా నీళ్ళ ఇవి?
Almost 1.5 litre వాటరే కలిపేస్తారు సార్.
ఆ? చూడు.
1 లీటర్.
పాలంటారు దీన్ని. నీళ్ళు పోస్తున్నారు పిల్లలు. ఈ పాలు ఎట్లా మాస్టర్ అంత అన్యాయంగా? ఈ పాపం మీకు తగులుతుంది. మీరు తప్పు చేయకపోతే వీళ్ళ పాపాన్ని మీరు కోఆపరేట్ చేస్తున్నారు. ఈ పాపం మీకు కానీ వస్తుంది. ఏంటి ఈ ఎట్లా ఆనందంగా ఈ బా సార్ ఏమో సార్, రండి ఇటు రండి. బీభత్సంగా ఎట్టుంది దీని పరిస్థితి? ఇది ఎట్టుందో చూడండి. ఇంకా కనీసం ఫినాయిలో పాడో పద్దేశో దీంట్లో ఏదన్నా ఉండాలి కదా ఏదన్నా. ఏ? ఆ? చూడు ఇదేమి? ఆ?
కొత్తది పెట్టాలి సార్.
ఆ? ప్రపోజల్ కాదు సార్, కనీసం ఫినాయిలో బ్లీచింగ్ పౌడర్ ఏదో ఒకటి వేయాలి కదా. రోజు ఇదే పరిస్థితి ఏమో ఈడ?
ఇదే సార్, ఇక్కడ రావాలంటే చచ్చిపోలే బెటర్ సార్.
ఆ?
చచ్చిపోయేది బెటర్ సార్, ఎంత వాసన సార్ ఇది.
హౌస్ కీపింగ్ వాళ్ళు మా మీ ఇది మీదేనా రెస్పాన్సిబిలిటీ? ఇష్టానుసారంగా మీరు ఏం గవర్నమెంట్ బజార్లో బేయాలన్నారు మీరు? గవర్నమెంట్ డబ్బులు లేదా ఇస్తుంది కదా. ఇచ్చేటప్పుడు మీరు క్వాలిటీ ఫుడ్ పెట్టేదానికి ఏమి? మీదే రెస్పాన్సిబిలిటీ మొత్తం.
ఆ రోజు సార్ వాళ్ళు ఓల్డ్ క్యాంపస్లో కదా అన్నం పెట్టినప్పుడు పురుగు పడింది సార్. అది పైన మెస్లో పురుగు పడింటే, ఈ సార్ ఇట్లా పురుగు పడింది సార్ అయితే చూపిస్తే ఈ సార్కి, ఏ నాకు తెల్లరా నువ్వే పో తినుకో అంటున్నాడు.
పురుగుతోనేనా?
సార్, నేను అడిగితే ఎన్నో క్వింటాలు వస్తుంటాయి, ఆ క్వింటాల్లో ఒకటి రెండు పురుగులు వస్తే పట్టించుకోకూడదని చెప్పినాం సార్.
అంటే
ఇంకా మేము ఎవరికి కంప్లైంట్ చేయాలో తెలియక మేము సైలెంట్ అయిపోయినాం సార్ అక్కడ.
ఈ 10 రోజులను బాగా పెట్టు, పుణ్యం కట్టుకో, ఈ చేసిన పాపాలను కడుక్కో.